Hi అండి, welcome back to my channel Sri Swastika collections. ఈరోజు టాప్స్ వచ్చేసి ఇవి 400 అండి. ఒక వీడియో 450 ఇవి అయితే పెట్టాను. ఇవైతే 400కి 2 టాప్స్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. 450 డ్రెస్సెస్ అండి. ఇవి లిమిటెడ్ స్టాక్ ఉన్న ఇవి కూడా 450కి 2 ఫ్రాక్స్. టోటల్ డ్రెస్సెస్ అయితే లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇది చూడండి, ఎక్సెల్ సైజ్ అండి. ఇవైతే ఎక్సెల్ సైజు చాలా బాగుంది చూడండి. ఇక్కడ వచ్చే షేడ్స్ వచ్చాయి, చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ డిజైన్ చూడండి ఎంత చాలా బాగుందో. టోటల్ డిజైన్ అయితే ఇలానే ఉంటుందండి. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ బ్యాక్ కూడా వచ్చేసి ఇలా ఉంటుంది. వీటికి డోరీస్ వచ్చాయండి కట్టుకోవడానికి మాత్రము. వీటిలో 2 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి ఎల్లో కలరు, సేమ్ అలానే అదే దాంట్లో వేరే కలర్ అండి. ఎల్లో కలర్ సేమ్ డిజైన్. ఇది కూడా ఎక్సెల్ సైజే, ఎక్సెల్ సైజే. డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ అన్ని డిజైన్ ఇలా వచ్చింది చూడండి. నెక్ అయితే బ్యాక్ నెక్ అయితే సేమ్ అలానే ఉంటుందండి. ఇది ఎక్సెల్ సైజు 400కి 2 టాప్స్. వాటిలో ఇంకొక డిజైన్, ఇది కూడా ఎక్సెలే అండి. డిజైన్ అయితే ఇలా సింపుల్గా ఉంటుంది. నెక్ దగ్గర అయితే ఇలా వస్తుంది చూడండి. అండ్ రెడ్ కలర్లో అయితే అవైలబుల్లో ఉంది. 400కి 2, ఓన్లీ 400కి 2 టాప్స్ అండి. చూడండి, బ్యాక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ కట్టుకోవడానికి అయితే ఇలా డోరీస్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ఎల్లో కలర్, బ్లూ కలర్ అండి. వీటిలో 3-4 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఈ డిజైన్లో మాత్రం చాలా బాగుంది. ఎక్కడ డ్యామేజ్ పీస్ అయితే లేదు అండి. అన్నీ చాలా బాగున్నాయి. కలర్ షేడ్ అయినా డ్యామేజ్ అయినా మీకు మాత్రం అస్సలు పంపించండి డ్రెస్సెస్. చూడండి, వైట్ కలర్ డిజైన్ అయితే ఎలా ఇచ్చారో బాక్సులు బాక్సులు టోటల్గా చాలా బాగుందండి. ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 400కి 2 టాప్స్. ఇది వైట్ చూడండి, ఇది వచ్చేసి వైట్ కలర్. బ్యాక్ అయితే ఇలా ఉంటుంది. ఇవి కూడా అంబ్రిల్లా మోడలే అండి. లెంత్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. మనకి మోకాలు కింది వరకు వస్తుంది లెంత్. ఇది వచ్చేసి ఎల్లో కలర్. ఎల్లో కలర్ కూడా చాలా బాగుంది. ఇవి 3/4 హ్యాండ్స్. ఇదంతా నెక్ దగ్గర అయితే ఇలా ఉంటుంది. ఫ్రాక్ మోడల్ అండి. ఇది కూడా ఫ్రాక్ మోడలే. చాలా బాగున్నాయండి. రెగ్యులర్ వేర్కైనా, కాలేజెస్ వేర్కైనా, ఆఫీస్ వేర్ అయినా చాలా బాగుంటుంది. సింపుల్గా అయినా చాలా బాగుందండి. 400కి 2 టాప్స్. ఎన్ని టాప్స్ చూస్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569970855. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నా వీడియో షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అండ్ బాయ్ అండి.
Thank you.